newsbellnetwork మీడియాకు స్వాగతం. పెనమలూరు నియోజకవర్గం ఘనంగా ఉయ్యూరు కెసిపి కర్మగారంలో రెండు వేల ఇరవై మూడు మరియు ఇరవై నాలుగు సీజన్ ప్రారంభం. ఉయ్యూరు పట్టణం నందు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు సీజన్కు గాను ఉయ్యూరు చక్కెర కర్మాగారం నందు చెరకు గానుగాడుట ముహూర్తం ప్రకారం బుధవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు యూనిట్ హెడ్ యలమంచిలి సీతారామదాసుగారి దంపతులచే ప్రారంభించబడినది. యూనిట్ హెడ్ సీతారామదాసు మాట్లాడుతూ రైతులందరూ అధైర్యపడవద్దని, తుఫాను ప్రభావం వల్ల చెరుకు తోటల్లో నీరు నిలబడి ఉండటం వలన ఒక వారం రోజులు తర్వాత చెరుకు గానుగాడుట పునః ప్రారంభిస్తామని తెలియజేయడం జరిగింది. దాసుగారు మాట్లాడుతూ ఈ సంవత్సరం నాలుగు లక్షల టన్నులు చెరసంవత్సరగాడుట జరుగుతుంది అని తెలియజేశారు. కావున రైతు సోదరులందరూ రాబోవు సంవత్సరములలో ఎక్కువ విస్తీర్ణంలో చెరుకు మొక్క తోటలను నాటవలసిందిగా విజ్ఞప్తి చేసినారు. ఈ కార్యక్రమంలో రైతు నాయకులు S V Krishnarao, C D C chairman Rajulapati Ramachandrarao, V Ratnagiri Rao, Chaganti Thimmareddy, Bhimavarapu Anjireddy, M Dhanakoteswararao, deputy cane commissioner Mutyalu, G M V V Punnarao, D G M R Suryarao, G M C K Vasantharao, D G M S Sampath Kumar, D G M G Venkateswararao, union president Balasubrahmanyam, రైతు సోదరులు మరియు కార్మిక సోదరులందరూ పెద్ద ఎత్తున పాల్గొనుట జరిగినది.
K C P sugar and industries corporation లిమిటెడ్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు చక్కెర గానుగాడటానికి పూజ చేయడం జరిగింది. మేము అనుకున్న ప్రణాళిక ప్రకారం అయితే ఇవాళ నుంచి రెగ్యులర్ క్రషింగ్ కూడా ప్రారంభించాల్సి ఉంది. అనుకోని కారణాల వల్ల, ఈ తుఫాను కారణాల వల్ల చేలన్నీ వర్షాల మూలంగా తడవటం మూలంగా చెరుకు రైతులకి ఇబ్బంది ఉంది కాబట్టి కొంతకాలం దీన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఎప్పుడైతే చేలన్నీ మళ్ళీ ఆరి కూలీలు అంతా వస్తారో మళ్ళీ పునఃప్రారంభించడం జరుగుతుంది. రెగ్యులర్గా క్రషింగ్ గానుగాటం జరుగుతుంది. కేసీపీ ఉయ్యూరు ఫ్యాక్టరీలో ఇంతకుముందు పన్నెండు లక్షల కేన్ గానుగాటం జరిగేది. నిదానంగా రైతులు ఇబ్బందుల మూలంగా ఈ చెరుకు వ్యవసాయం.
సందర్భంగా ఏర్పాటు చేసిన పూజాధికారాలు నిర్వర్తించినటువంటి యాజమాన్యానికి అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు.
ఈరోజు రైతు చెరుకు పండించడానికి చాలా కష్ట నష్టాలకి గురవుతున్నారు. గత వైభవం రావడానికి ఈ కేసీపీ మళ్ళీ గత వైభవం లాగా ఉండటానికి మా వంతు కృషి మేము చేస్తామని రైతు సంఘం సభ్యులు కూడా మిత్రులే మాకు, అట్లా యాజమాన్యం, రైతు సంఘం, మా కమిటీ అందరం కూడా సమిష్టిగా రైతుకి చేదోడు వాదోడుగా ఉండి గత వైభవం రావడానికి మా వంతు కృషి మేము చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తాం.